Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం మంచి కథ ఏంటంటే చెప్పుకుందాం, వింత అనుభవం. అనుభవాలు చాలా రకాలు ఉంటాయి కదా, ఇది వింత అనుభవం అనమాట. అదే ఈ అనుభవం వల్ల మనకి ఇంత బుర్ర బుద్ధి వచ్చింది, ఇంత కష్టపడ్డాము, దానివల్ల ఇంత జ్ఞానోదయం అయింది, ఇలా రకరకాలు ఉంటాయి. ఇందులో చెప్పేదంటే వింత అనుభవం. ఆ వింత అనుభవం ఏమిటి, ఎలా ఉంటుంది? కొన్ని కొన్ని వింతగా జరుగుతాయి, కొన్ని వింత జరుగుతాయి చూసారా. ప్రయాణాలు చేస్తున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, ఎవరితో మాట్లాడినప్పుడు గొప్ప అనుభవం వస్తుంది. కొన్ని అలాంటి అనుభవాల్లో ఇది ఒక అనుభవం, వింత అనుభవం. అదేందో చూద్దామా, వింటారా కథ? పదండి కథలోకి. Welcome అండి వింత అనుభవం కథకి. ఒక రాజు అని అతనున్నాడు. అతను నగల వ్యాపారం అనమాట, బాగా వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అతను ఏమో తల్లి తండ్రి లేరు. అయితే ఏమవుతుంది, అతని అక్క ఉంటుంది. అక్కకేమో అక్క ఆడపడుచుకి పెళ్లి కుదిరిందని నేను పెళ్లి పిలుపు వస్తుంది. ఇతను ఏం చేస్తాడు, సరే వెళ్ళను, నాకు ఇష్టం లేదు, అతని భార్య కడుపుతూ ఉంటుంది, అందుకే భార్యను వదిలేసి వెళ్ళడం ఇష్టం లేక నేను వెళ్ళనులే ఉండిపోతానంటాడు. అంటే భార్య ఒప్పుకోదు. అదేంటండి అలా అంటారేంటి, మామగారు ఎలాగూ లేనే లేరు, మీరన్నా వెళ్ళకపోతే ఆ వదిన గారు ఏమనుకుంటారు, ఎంత బాధపడతారో, ఆడపిల్ల కదా, తప్పు మాట, మీరు వెళ్ళండి, ఏముంది ఓ రోజులో వెళ్ళొచ్చిండి అయిపోతుందని. అంటే సరే ఇంకా ఎంత చెప్పినా ఒప్పుకోదు భార్య, బయలుదేరతాడు. పూర్వం బస్సులా, ట్రైన్లా, లేకపోతే ఫ్లైట్లా, కార్లా ఏమీ లేవు కదా, ఎద్దుల బండి మీద ప్రయాణం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ ఊరు ఎక్కడుంటుందో ఎలా ఉంటుందో ఏమీ అతనికి తెలియదు. ఫస్ట్ టైం వెళ్తున్నాడు. ఇంకేంటి, ఎద్దుల బండి మీద వెళ్తున్నాడు. ఒక ఎద్దుల బండి మాట్లాడుకున్నాడు, ఎద్దుల బండి మీద వెళ్తూ ఉంటాను. సగం దూరం వెళ్ళేసరికలాను ఆ ఎద్దుల బండి నడిపే అతనికి ఎదురుగాను ఆ చుట్టం ఆయన వచ్చాడు. వచ్చి, ఒరే వెంకన్న వెంకన్న, మీ అమ్మ చచ్చిపోయింది రా, నువ్వు ఇక్కడ ఉన్నావేమిట్రా అంటే, అయ్యో నాకు తెలియదు అనేసి గబగబానే అంటాడు ఈ రాజుతోటి, అయ్యగారు అయ్యగారు మా అమ్మ చచ్చిపోయింది, నేను వెళ్ళి నేనే కదా అన్నీ చెయ్యాల్సిన వాడిని, నేను కొడుకుని, కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, మా బాబాయ్ ఉన్నాడు కదా, మీకు నేను కానీ మా బాబాయ్ కానీ ఇంకో బండి ఏర్పాటు చేస్తాం, మీరు ఊరు వెళుదురు కానీ మీ ఊరు వెళ్ళిపోదురు కానీ అని చెప్పేసి ఇతను మాటకు కూడా ఎదురు చూడకుండా, మరి అతను కష్టంలో ఉన్నాడు కదండి, వాళ్ళ అమ్మ చచ్చిపోయిందంటే, అందుకని వెళ్ళిపోతాడు. అతను బండి తిప్పేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. పాపం ఇతను ఏం చేస్తాడు, ఇటు చూస్తాడు అటు చూస్తాడు, ఒక చెట్టు కింద ఒక గట్టు ఉంటే గట్టు మీద కూర్చుంటాడు. కూర్చున్న అతనికి అలా అలా చెట్టు కింద చల్లటి గాలికి ఏంది బాగా నిద్ర పట్టేసింది. నిద్ర పట్టి లేచి చూసేసరికల్లా చీకటి పడిపోతుంది. చీకటి పడిపోతూ ఉండేసరికల్లానేమో అయ్యో బాబాయ్ వీళ్ళు బండి పంపిస్తా ఉన్నారు, నాకు పంపలేదు ఎలాగా అనుకుంటాను, ఈ అడవిలో ఉన్నాను నేను, ఈ అడవి దాటేసి వెళ్ళిపోతే చీకటి అయిపోతుంది, ఏ జంతువులు వస్తాయి ఏమిటో అని గబగబా నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్దాం అనుకుని బయలుదేరాడు. కొంత దూరం అలా ఆకాశం ఉన్నట్టుండి మబ్బులేసి పెద్ద వర్షం పడిపోతున్నది.
ఇతను ఇలా వెళ్తూ ఉంటేను వర్షం పడిపోతుందని అలా తడుచుకుంటూ గబగబా వెళ్తూ ఉంటే ఒక పెద్ద మాటలు ఒక అతను పిలిచాడు. అయ్యా, మీరు ఎంతసేపు అంత వర్షంలో ఎలా తడుచుకుంటూ ఎలా వెళతారు, ఇలా రండి కొంచెంసేపు ఇక్కడ వచ్చి కూర్చుంటేనో వర్షం తగ్గాక వెళతారు అంట. ఎవరిలా పిలిచారా అని పక్కకి చూస్తాడు. చూసేసరికి ఉంది, అక్కడ ఒక పాత గుడి ఉంటుంది. ఆ గుడి అరుగు మీద ఒక అతను కూర్చొని పెద్ద ఆరు అడుగుల ఆజానుబాహుడు నిల్చొని ఉంటాడు. అతను అంటే అతను చూస్తాడు. ఇతను కొంచెం భయపడతాడు. భయపడితే అతను అంటాడు, నేను దెయ్యాన్ని భూతాన్ని కాదు, నేను మీలాంటి మనిషి, నేను భయపడకండి, రండి కొంచెంసేపు ఇక్కడ ఉండండి, వర్షం తగ్గాక వెళుదురు కానీ అంటాడు. కొంచెం అనుమానంతో భయం భయంగానే ఆ అరుగు మీద దగ్గరికి వెళ్తాడు. ఆ గుడి పాత చెప్పిన పాత గుడి అరుగు మీదకి వెళ్తే ఒక దగ్గర మటుకు వర్షం పడకుండా తడవకుండా ఉంది. వెళ్ళేసరికల్లానేమో అతను అంటాడనమాట, నా పేరు గజపతి అండి, రండి ఇక్కడ కూర్చోండి బాబు, మీరు చూస్తే బాగా డబ్బున్న వాళ్ళు అన్నారు, నేను ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటున్నాను, నేను చిన్నవాడిని అయినా ఉద్యోగం లేదు నాకు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాను, రండి ఇక్కడ శుభ్రం చేశాను, అక్కడ శుభ్రం చేసి ఎక్కడైతే తడి లేదో అక్కడ కూర్చోండి అని చెప్తాడు. కూడా వెళ్ళాడు, ఆ గట్టు మీద కూర్చున్నాడు. కూర్చొని అతని అతని పరిచయం అయిపోయిన తర్వాత ఇతను అన్నాడు, నా పేరు రాజు, నేను వజ్రాల వ్యాపారిని అని గొప్పగా దర్పంగా చెప్పుకున్నాడు. సరే, ఇద్దరు పరిచయం అయిపోయి మౌనంగా ఎవరు మానాన్ని వాళ్ళు కూర్చున్నారు. ఎంతసేపు అయినా వర్షం తగ్గే సూచనలే కనిపించట్లేదు. అతను రెండో అతను అడుగుతాడు వరద రాజుని, రాజుగారు రాజుగారు మీ జీవితంలో ఎప్పుడైనా ఇంత చీకట్లోని ఇంత వర్షంలోని ఒంటరిగా ఎప్పుడైనా కూర్చున్నారా అంటాడు. అనేసరికి అసలే ఇతనికి భయపడిపోతున్నాడు. అతను అలాంటి అసలు ఇంకా భయపడిపోతున్నాడు, కానీ బయటికి కనిపించట్లేదు, గంభీరంగా కూర్చున్నాడు. రాజు అంటాడు అనమాట, నాకు ఇంకా ముప్పై ఏళ్ళు కూడా దాటలేదు, కానీ నాకు ఒక అనుభవం ఉంది, చెప్తాను విను అంటాడు. రాజు చదువుకుంటున్నంతకాలం ఒక ఫ్రెండ్ ఉండేవాడు రాజేష్ అని. ఆ రాజేష్ అంటే ఇద్దరు కలిసి చదువుకుంటుంటే కొన్నాళ్ళకి ఏం చేశాడు ఈ రాజు, చదువు మానేసి నేను వ్యాపారం చేసుకుంటానని చెప్పి వాడు ఊరు వెళ్ళిపోతాడు. కానీ ఎప్పుడైనా ఈ పట్నం వచ్చినప్పుడు అల్లా మటుకు ఈ రాజేష్ని కలుస్తూ ఉండేవాడు. ఒకసారి రాజేష్ దగ్గరికి వెళ్ళేసరికల్లాను మాట్లాడుతూ మాట్లాడితే, మా చెల్లికి మంచి సంబంధాలు వస్తున్నాయి, కానీ ఒక సంబంధం చాలా మంచిది వచ్చింది, కానీ ఏంటంటే వాళ్ళు పదివేలు కట్నం అడుగుతున్నారు, పదివేలు కట్నం ఇవ్వడం నాన్న దగ్గర అంత డబ్బు లేదు, అందుకే ఆలోచిస్తున్నాము అని ఫ్రెండ్ కదా ఏదో కష్ట సుఖం చెప్పుకున్నాడు. చెప్పేసి అంతే కదా దానికేముంది, ఆ పదివేలు నేను ఇస్తానులే, మీ చెల్లికి పెళ్లి చెయ్యండి అని ఇతను చెప్తాడు. సరే ఇస్తానని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తండ్రిని అడిగాడు. తండ్రిని అడిగాడు, నాన్న నాన్న మా ఫ్రెండ్ చెల్లెలికి పెళ్ళి ఉంది, పదివేలు అప్పు కావాలి అంటే నీకు బుద్ధి ఉందా లేదా, నువ్వు ఇలాంటి మొహమాటాలు ఒప్పుకుంటే నువ్వు వ్యాపారంలో దివాలా తీస్తావు అంటే అస్సలు ఒప్పుకోడు, పంతం పడతాడు, నాకు కావాలి కావాలంటాడు. అయితే సరేను, నేను ఇరవై ఏళ్ల కిందట ఒక గిరి ఒక ఇంకో అతనికి అప్పు ఇచ్చాను, నా ఫ్రెండ్కి ఐదు వేలు అప్పు ఇచ్చాను, ఇరవై ఏళ్ళు అయింది కదా, అది వడ్డీతో కలిపి ఇప్పుడు చాలా అయి ఉంటుంది, నువ్వు ఒక పని చెయ్యి, అతని దగ్గరికి వెళ్ళు, అతని పేరు రాము. అతని దగ్గరికి వెళ్ళి ఏమంటు ఆ ఇరవై ఐదు వేల్లోని ఇరవై ఏళ్ళు ఎంతైనా నువ్వు మటుకు పదివేలు వసూలు చేసుకో, వసూలు చేసుకెళ్ళి తీసుకెళ్ళి మా నీ ఫ్రెండ్కి ఇయ్యి, వాళ్ళ చెల్లెలి పెళ్ళికి హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా అంటాడు. తండ్రిని తండ్రి అన్నాడు కదా, తండ్రిని అడ్రస్ తండ్రి అడ్రస్ ఇచ్చాడు. తన పక్క ఊరిన తన ఫ్రెండ్ రాము అడ్రస్ ఇచ్చాడు. వెళ్ళి వసూలు చేసుకుంటా అన్నాడు. రెండు రోజులు ప్రయాణం చేసి వెళ్ళి అక్కడికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ముందు అంతా జనం ఉంటారు. ఇదేంటి ఇంతమంది జనం ఉన్నారు ఏంటబ్బా అని లోపలికి వెళ్ళి చూసారు కల్లా ఏముంది, రాము అని అతను చనిపోతాడు. చాప మీద అతని శవం ఉంటుంది. అక్కడ కూర్చుని కూతురు ఏడుస్తూ ఉంటుంది. ఈ ఊర్లో ప్రజలందరూ అనుకుంటారు, ఓహో వచ్చినవాడు ఇతను చుట్టమే కాబోలు, అందుకే వచ్చాడు, ఈ సంగతి తెలుసు అనుకుని ఇతను ఏమని చెప్తారు, బాబు సూర్యాస్తమయం లోపల దహన సంస్కారాలు చేసేయాలి బాబు అని చెప్తారు. వీళ్ళందరూ బాబు చేయండి. పాపం ఆ రామ రాము అన్న అతనికి ఎవరూ లేరు ఆ ఊర్లో, వచ్చినా అన్నవాళ్ళు ఎవరు లేరు. సరే నా ఇదే ఎవరూ లేరు, నాన్న స్నేహితుడే కదా అని చెప్పి ఈవిడ ఇతను ఏం చేస్తాడు, సరే దహన సంస్కారాలన్నీ చేయించేస్తాడు, అయిపోతుంది. చేసి మర్నాడు పొద్దున్న లేచి ఇంటిలను మర్నాడు సాయంత్రం వచ్చేలా ఇంటికి వచ్చేలాను అమ్మాయి భానుమతి వాళ్ళ కూతురి పేరు, రాము కూతురి పేరు. ఆ అమ్మాయి ఒక్కరితే ఉంది కదా, అమ్మాయి ఏమో చేతులు దండం పెట్టి నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు, నాకు చేసేవాళ్ళు లేరు, చాలా ధన్యవాదాలండి, మీరు ఇంత చేశారు అంత చేశారు అని చెప్పి పొగుడుతుంది. పాపం ఏడుస్తూ ఉంటుంది తండ్రి పోయాడని. అయితే ఈ రాము అన్నతని ఊరు నిండా అప్పులు ఉంటాయి. అప్పులు వాళ్ళందరూ తయారైపోతారు ఇతను ఉండగానే. అప్పుడు ఇతనేం చేస్తాడు, తన మెడలో ఉన్న గొలుసు ఉంగరాలు ఏవో అన్నీ అమ్మి అప్పులు తీరుస్తాడు. అప్పులు తీర్చేశాక అన్నాడు, ఇంత ఇంట్లోనే ఈ ఊర్లోని నీ నాన్న లేరు, ఎవరూ లేరు, నువ్వు ఒక్కరితివి ఎలా బతుకుతావు, మీ నాన్న మా నాన్న చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే కదా, నువ్వు నాతో వచ్చేస్తే తీసుకెళ్ళిపోతాను నిన్ను అంటాడు. అమ్మాయి కూడా ఇష్టపడుతుంది, సరే వస్తాను అంటుంది. ఈ అమ్మాయి సిద్ధమేసారు. ఊర్లో వాళ్ళందరూ అంటారు, నువ్వెవరో తెలియదు, నీ ముక్కు మొహం తెలియదు, నువ్వేమిటో తెలియదు, నువ్వు మటుకు నేను మటుకు నువ్వు ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోతుంటే మా ఊరు ఆడపడుచుని అలా ఎలా పంపిస్తావని అందరూ అడ్డుకుంటారు. వీళ్ళందరూ అబ్జర్వ్ చేసిన పాప అమ్మాయిని అలా వదిలి వెళ్ళలేడు, ఏమీ చేయలేడు. సరే అప్పుడు ఇంకా అబ్బాయికి ఒకటే తోవత వచ్చింది, అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు పంపిస్తా ఉన్నారు. సరే తప్పదు కదా అని అక్కడ వేణుగోపాల స్వామి గుడి ఉంటే ఆ గుడిలో వెళ్ళాడు, అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటాడు. ఇంటికి వెళ్ళాక తండ్రితో చెప్తాడు, పాత అప్పులు తీర్చుదాం అనుకున్నాను, పాత అప్పులు తీర్చడానికి పాత కొత్త అప్పు తీసుకొని అప్పు మా ఫ్రెండ్కి అప్పు ఇద్దాం పెళ్లి చేద్దాం అనుకున్నాను, ఇదేమిటి ఇలా జరిగింది, ఈ నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాను, వేలకు వేలు కట్నాలు రావాలి, వేలకు వేలు కట్నాలు లేవు కదా, పైసా అప్పులు పైసా కట్నం లేకుండా తిరిగి వాళ్ళ అప్పులు నేను తీర్చి ఈ అమ్మాయిని పెళ్లి చేసి తెచ్చుకున్నాను, ఇదే నా జీవితంలో జరిగిన వింత అనుభవం అని అంటాడు. అని ఇదంతా ఈ కథ అంతా రాజుకి రాజేమో ఆ అబ్బాయికి చెప్తాడు. ఆ అబ్బాయికి చెప్పేస్తే ఆ అబ్బాయి అంటాడు, ఆహా ఎంత బాగా చెప్పా, ఎంత మంచి జీవితం మీది, ఎంత జానపదాల్లో కథలలాగా మీకు జీవితం అంతా మలుపులు బాగా తిరిగాయి, చాలా బాగా చేశారు, బాగా పొగుడుతూ ఉంటాడు అనమాట. ఇంత మీకు ఇంత మంచి మనసు ఉంది, ఆ అమ్మాయిని అలా పెళ్లి చేసుకున్నాను పొగుడుతుంటే ఇతను చాలా గర్విస్తాడు మనసులోని. అయితే సరే నాది అయిపోయింది కదా, నీ జీవితంలో జరిగింది ఏమన్నా అనుభవం చెప్పు, మంచి అనుభవం అంటాడు. రాజుగారు అలా రాజు అడిగేసి అలా గజపతి అంటాడు, నాకు నిరాశ నిస్పృహలు తప్ప ఏమీ లేవు, ఈ జీవితంలో ఉద్యోగం లేదు, ఉద్యోగం రాలేదు, అదే నా అనుభవం. నాకు నిరాశలు నిస్పృహలు రోజు రోజుకి మనసు బాధ అయిపోతుంది నా, కాబట్టి నాకు ఏదైనా మీరు ఉద్యోగం ఇప్పించారనుకోండి, అదే నాకు అనుభవం, మంచి వింత అనుభవం అండి అంటాడు. ఇంక ఇప్పటికి వర్షం తగ్గే సూచనలు కూడా కనిపించలేదు కదా, అందుకని మీరు నాకేమన్నా ఉద్యోగం ఇప్పించారనుకోండి, మీతో వచ్చి మీతో ఉంటాను, ఎక్కడ ఉంటానో ఎలా ఉంటానో నా జీవితం నాకే అర్థం కావట్లేదు అంటాడు. ఈ రాజు అంటాడు అనమాట, నయమేను, నీకు నువ్వెవరో తెలియదు, నువ్వు నీ నిజాయితీ ఏంటో తెలియదు, నేనేమీ పరీక్ష పెట్టలేదు, ఇప్పటికే నా దగ్గర పది మంది వర్కర్లు ఉన్నారు, నిన్ను కూడా నేను ఎక్కడ తీసుకుంటాను, ఇంతమంది పరిమాణాలు పెట్టుకుంటే నా ఇల్లు గొల్ల అయిపోతుంది, నయమేను, నీ నిజాయితీ తెలియదు, నువ్వెవరో తెలియదు, ఏమీ తెలియదు, ఎలా చేసుకుంటాను, నిన్ను ఎలా ఉద్యోగం, నీకు ఎలా ఉద్యోగం ఇస్తాను అని అంటూ వాడు చూస్తారు కదా, మళ్ళీ ఒక బండి వస్తూ కనిపిస్తుంది. లేచి ఆ బండి దగ్గరికి వెళ్తాడు. బండి వచ్చారా తెల్లారుతుంది, తెల్లారుతారా బండి ఎక్కుతాడు, వెళ్తాడు, వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ బంధువుల ఇంట్లో పెళ్లి చూసుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి తలుపు కొట్టేసరి భార్య వచ్చి తలుపు తీసి, ఆ వచ్చారా, పెళ్లి బాగా జరిగిందా, అన్ని క్వశ్చన్ క్వశ్చన్స్గా మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా మీకు స్నేహితుడు ఉన్నాడు కృష్ణుడని, అతను వచ్చాడు రాత్రి, అతను అయితే మీరు లేకపోయినా తగిన మర్యాదలు చేసి ఆ వెనక మన గెస్ట్ రూమ్లోని అన్ని ఏర్పాట్లు చేసి పడుకోబెట్టాను అంటాడు. ఆహా అలాగాని ఇతను ఆ గెస్ట్ రూమ్కి వెళ్తాడు. భార్య చెప్పిన మాటలు విని గబగబా గదిలోకి వెళ్ళి చూస్తాడు. ఈ కృష్ణుడు లేడు. కృష్ణుడు లేకపోయేసరికల్లానేమో ఇదేంటి లేడేంటి ఇతను అనేసుకుంటాడు. సరే చూస్తాడు. చూసిన తర్వాత మని అక్కడ ఉత్తరం ఉంటుంది, ఆ ఉత్తరం తీసి చూస్తాడు. అప్పుడు చెప్తాడు అనమాట అతని ఈ భార్యకి ఏమని చెప్తాడు, ఇతను కృష్ణుడు, నేను రాజేష్ని, చిన్నప్పుడు ఫ్రెండ్ని, ఇది అది అని చెప్తాడనమాట. ఆవిడ నమ్మి అన్ని మర్యాదలు చేస్తుంది. అయితే అప్పుడు అతను రాసి పెడతాడు, నేను మీ ఆవిడకి మీకు మీ కథ చెప్పారు కదా, నాకు మీ మీ అనుభవం చెప్పారు కదా, మీ ఫ్రెండ్కి రాజేష్ ఉన్నాడు ఇదని, అందుకే అతని పేరు ఉపయోగించి ఓ నాలుగు లేనిపోని కథలు కల్పించేసి మీ ఫ్రెండ్ రాజేష్ నన్ను నమ్మించి మీ భార్య చేత అన్ని మర్యాదలు పొందాను, ఇక్కడ పడుకున్నాను, కానీ మీ మీ డబ్బులు దాచుకునే పెట్టెలోంచి ఒక పదివేలు తీసుకెళ్తున్నాను, మీరు నా నిజాయితీని శంకించి నాకు ఉద్యోగం ఇవ్వనన్నారు, అందుకే నేను పదివేలు తీసుకెళ్తున్నాను, ఈ పదివేలతో నేను వ్యాపారం మొదలెడతాను, నాకు లాభం రాగానే రెండేళ్లలో మీ అప్పు మీకు తీరుస్తాను అని ఆ లెటర్లో రాసింది. మీరు అడిగారు చూసారా, మీ మీ జీవితంలో ఏమైనా వింత సంఘటన ఉంటే చెప్పన్నారు, ఇప్పటిదాకా ఏమీ జరగలేదు, ఇదేనండి నా జీవితంలో జరిగిన వింత సంఘటన అని ఉత్తరంలో రాసేస్తాడు. ఆ భార్య గడప దగ్గర నిల్చుంటుంది. అదేంటండి మీ ఫ్రెండ్ అలాంటి వాడు ఏం చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు ఏంటండి అంటుంది. ఉత్తరంలో ఏం రాశాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు మీ మిత్రుడు అంటే చెప్తాడనమాట. అది ఏమీ కాదు, నా తెలివి తెలివి తక్కువదనాన్ని ఎత్తి చూపిస్తున్నాడు, నిజాయితీ అంటే ఏమిటో చూపిస్తున్నాడు అనుకున్నాడు. అయితే ఈ నిజాయితీ, ఇంత నిజాయితీ పరుడు కాబట్టి అప్పు వడ్డీతో సహా నాకు ఎప్పటికప్పుడు రెండేళ్ళు అప్పు తీరుస్తాడు, మంచివాడు వీడు, వీడిని శంకించాను నేను, ఏం లేదులే అనేసుకొని ఉత్తరం మడిచి చక్కగా పెట్టిలో పెట్టేస్తాడు.
చూసారా, అతను అన్యాయం చేయలేదు, మోసం చేయలేదు, చక్కగా జరిగినవన్నీ లెటర్లో రాసి పెట్టాడు, నిజాయితీ పరుడే. కానీ ఇతను శంకించడం వల్ల అతను కొంచెం బాధ కలిగి, నిజమే కదండి, ఇతను ఇతను తప్పు కాదు, ఏంటి నమ్మిస్తారండి, కనిపించిన వాళ్ళందరూ నమ్మేసి ఇచ్చారు కదా, ఇతను తప్పు కాదు, అతను తప్పు కాదు, అతను తన తన అవసరం తీర్చుకుందుకు వీళ్ళ ఇంటికి వచ్చాడు, కథంతా అతని కథంతా విన్నాడు కాబట్టి ఇతనికన్నా ముందు వచ్చేసి ఇతను పెళ్ళికి వెళ్ళాడు కదా, ఇతను డైరెక్ట్ వీళ్ళ ఇంటికి వచ్చాడు, నేను రాజేష్ అని నమ్మించాడు, తన అవసరానికి డబ్బులు తీసుకెళ్ళాడు, ఇంత నిజాయితీ ఉన్నవాడు ఎలాగైనా అప్పు తీరుస్తాడు కదా అని ఇతను మనోధైర్యంగా ఉన్నాడు. తన తన తెలివి తక్కువతనాన్ని తను కూడా బాధపడ్డాడు. ఇంత మంచివాడిని నేను పనివాడిగా పెట్టుకుంటే నాకు భవిష్యత్తు బాగుండేది, నా వ్యాపారం ఇంకా బాగుండేది, సర్లే అయింది ఏదో అయిపోయింది, చూద్దాం పదివేలు పట్టుకెళ్ళిన వాడిని అప్పు తీర్చకపోతాడా అనుకుంటాడు. అది వీళ్ళిద్దరికి జరిగిన వింత అనుభవాలు అన్నమాట ఇవి. బాగుంది కదా కథ, ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టండి. వింత అనుభవం కథ పేరు ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే పద్మానాయుడు డీటెయిల్స్లో కూడా మంచి మంచివి చెప్పి పెడుతున్నాను, అవి కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.